హే, హే. ఇది పొద్దున్న 8, సాయంత్రం 8 ఇస్తుందండి. ఇదిగోండి, ఇదైతే పొద్దున్న 6, సాయంత్రం 6 తొలిచూరు పెయ్యండి. చూడండి చూడండి, ఇది మీకు ఎవరైనా మా డైరీ ఫామ్కి వచ్చి గేదెలు చూసుకోవచ్చు. నచ్చిన గేదెలు, ఇక ప్యూర్ ముర్రా గేదెలు, ఫస్ట్ ఈత సెకండ్ ఈత గేదెలు అయితే ఉంటాయండి. మా అడ్రస్ అయితే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కాట్రావులపల్లి గ్రామం అండి. Rajesh Dairy Farm ఇది. చూశారు కదా, ఇదిగోండి మా గేదెలు చూడండి. ఇవన్నీ కూడా ప్యూరు హర్యానా ముర్రా గేదెలు అండి. ఈ ఏడు మేము ఫస్ట్ ఈత సెకండ్ ఈత గేదెలని మూడో నెల ప్రెగ్నెంట్ అప్పుడు తెచ్చి ఇక్కడ లీజ్ పర్పస్గా ఇచ్చి మేము రైతులకి దగ్గర మేపించి తయారయ్యాక తెచ్చి మీ డైరీ ఫారంలోకి అమ్మడం అనేది జరుగుతుంది. ఇక చూడండి సార్ గేదెలు. హే, హే.